Hi friends, welcome back to my channel Lochana Alochana. పంతొమ్మిది వందల ఇరవై ఐదులోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు జైలూరా అనే గ్రామంలోని తన ప్రసంగాన్ని వినిపించాడు. ఎస్సీలు వారి బ్రతుకులు, వారి యొక్క జీవన విధానంపై తన స్థితిగతులు ఎలా ఉన్నాయి ఎస్సీలు భారతదేశంలోని అనేది ఆ ప్రసంగంలో పూర్తిగా వివరించారు. దాని గురించి ఈరోజు ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియోని కొత్త ఎవరైతే చూస్తున్నారో నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారని ఆశిస్తున్నాను. నోటిఫికేషన్ బటన్ కూడా యాక్టివ్ చేసుకుంటే మీకు డైలీ వైజ్ నోటిఫికేషన్ వస్తాయి. అయితే వీడియోలోకి వెళ్ళినట్టయితే ప్రపంచంలోని ఎక్కడ లేని ఈ సమాజం, ఎస్సీ సమాజం చాలా హీనాతి హీనంగా బ్రతుకుతున్నాయని బాబాసాహెబ్ అంబేద్కర్ పేర్కొన్నారు. ప్రపంచంలో ఏ దేశంలోనైనా ఎస్సీ ప్రజలు బతుకున్నటువంటి దౌర్జన్యాలు, హింసలు, చంపడాలు, హత్యలు, వివక్షలు ఇంకా నేటికి సమాజంలో కనబడుతూనే ఉన్నాయని బాబాసాహెబ్ అంబేద్కర్ ఇంకా అప్పుడు చెప్పిన మాటలు ఇంకా ప్రస్తుతం నేటి సమాజంలో కూడా కనబడుతూనే ఉన్నాయి. సమాజంలో చూసుకుంటే ఎస్సీ వారి యొక్క బ్రతుకులు హిందూ ప్రజలుగా, ఎస్సీ ప్రజలుగా, హిందువులుగా, ఎస్సీలుగా రెండు విభేదాలుగా సృష్టించి ఉన్నాయి. ఏదో పేరుకు హిందువులా కానీ వారిని దళితులుగా, ఎస్సీలుగా వారి జాతులు అనాదిగా నుండి అలానే వస్తున్నాయి. కానీ వారు ఎన్నటికీ హిందువులు కాలేరు, హిందువులు కలుపుకోలేరు. వారు అంటరానిగా, అస్పృశ్యులుగా ఉన్నారనేది ఇంకా నేటి సమాజంలో కూడా కనబడుతున్నది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన ప్రసంగంలోని ఎప్పుడో ఇవన్నీ ఆనాటి డెబ్బై ఏళ్ళ డెబ్బై ఎనభై సంవత్సరాల క్రిందటి ప్రసంగాలు ఇంకా నేటికి సమాజంలో కనబడుతున్నాయి అంటే కులం ఇంకా కుల రాక్షసి, కుల కంపు ఇంకా సమాజంలో ఎంత ఉన్నదో అర్థం చేసుకోవాలి. అయితే హిందూ సామాజిక జీవనాన్ని తులనాత్మకంగా పరిశీలిస్తే సమాజం హిందువులుగా, ఎస్సీలుగా నిలువుగా విభజితమైందని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు అన్నారు. అయితే అత్యున్నత స్థానంలోని పెత్తందారి కులాలు, అత్యధమ స్థానంలోని ఎస్సీలు ఉన్నారు. అలాగే పెత్తందారి కులాలేమో యజమాను స్థానం ఉన్నారు, ఇలా ఎస్సీలేమో పాలేరు స్థానంలో ఉన్నారు. కామాంధులుగా వారున్నారు, అంటే పెత్తందారి కులాల వారు ఉన్నారు. ఇక్కడ కూలీలుగానేమో ఎస్సీలుగా ఉన్నారు. ఆజ్ఞాపించే వారిగా పెత్తందారి కులాల వారు ఉన్నారు, శిరస్సు వహించే వారిగా ఎస్సీ కులాల వారు ఉన్నారు. ఇంకా వేటాడే వారిగా పెత్తందారి కులాల వారు ఉన్నారు, వేటాడబడే వారిగా ఎస్సీ కులాల వారు ఉన్నారు. న్యాయపద న్యాయ పదవుల్లోని పెత్తందారి కులాల వారు ఉన్నారు, దోషుల స్థానంలోని ఎస్సీలుగా ఉన్నారు. అయితే ధర్మకర్తల స్థానంలో కూడా వారే ఉన్నారు, యాచకులుగా ఎస్సీలు ఉన్నారు. చూసుకుంటే ఊరు లోపల పెత్తందారి కులాల ఉన్నారు, ఊరి బయట ఎస్సీల వారు ఉన్నారు. ఎప్పుడు వెలివేసిన విధంగానే ఊరి బయటనే ఎస్సీలు బ్రతుకులు ఇంకా నేటి సమాజంలో కనబడుతున్నాయి. విందులు చేసుకునే వారుగా వారున్నారు, ఎంగిలి ఇస్తర్లు వేసుకునే వారుగా ఎస్సీ ఎస్సీలు ఉన్నారు.
రచ్చబండ మీద వారున్నారు, నేల మీదనేమో ఎస్సీ బ్రతుకులు ఉన్నారు. చంపేవారిగా వారున్నారు, అయితే చంపబడేవారిగా ఎస్సీ బ్రతుకులు ఉన్నారు. అయితే ఇలా తన్నులు తినేవారిగా, తన్నులు తన్నేవారిగా వారున్నారు, తన్నులు తినగా ఎస్సీలు ఉన్నారు. ఇవన్నీ చూసుకుంటే పంతులు, పటేళ్ళు, రాయులు, రెడ్డులు, రావులు, శర్మలు వారుగా వారున్నారు. అరే ఒరే ఒసై ఒసై వాడు వీడు అనే పదాలతోటి ఎస్సీలు ఉన్నారు. ఇంకా సమాజంలో నేటి కనబడుతూనే ఉన్నది. వీటి క్షుణ్ణంగా బాబాసాహెబ్ చెప్పిన పదాలు, ఆయన యొక్క ప్రసంగాలు వింటే ఒకరికి రోమం పొడుచుకొస్తుంది. అలాంటి ప్రసంగాలు తెలుసుకోవాలి మన ప్రజలు. ఎస్సీలు ఎవరైతే ఉన్నారో బాబాసాహెబ్ని చదవాలా. ఎస్సీలే కాదు, ప్రపంచంలో ఉన్నవారు ఎవరైనా కానీ భారతదేశంలోని బాబాసాహెబ్ యొక్క రచనలు చదివినప్పుడే తన జ్ఞానాన్ని సంపాదిస్తాడు. బాబాసాహెబ్ చెప్తూ ప్రసంగంలోని ఎస్సీలు మీరు ఇలా బ్రతుకుతున్నారు, ఇది కూడా ఒక బ్రతుకు బ్రతికేనా అని వారిని తిడుతూనే మోటివేట్ చేస్తూ ఇలా అంటున్నారు. ఇలాంటి అవమానకరమైన బ్రతుకులు బతకడం బాధ అనిపించడం లేదా? ఇటువంటి అవమానకర బ్రతుకులు బదులు బతకాల్సిన అవసరం ఏంటి? ఇలాంటి బలహీనమైన బ్రతుకు బతకడం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి? మీ దీనమైన దుఃఖంతో నిండిన మొహాలు చూసి, మీ జూ జాలి రకమైన మాటలు విని నా మనసు వికలమైపోతున్నదని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు బాధ చెందుతూ దుఃఖంతో చెబుతాడు. యుగాల నుండి మీరు అవమానాలతో అన్యాయాలతో నలిగిపోతున్నారు. అయినా మీలో పౌరుషం, ఆత్మాభిమానం పెళ్ళుబుకడం లేదా? మీ అమ్మ గర్భంలోనే మీరు ఎందుకు చనిపోలేదు? మీరు మీ దయనీయమైన అసహాయకరమైన జీవనంతో పృథ్వీకి భారం ఎందుకు పెంచుతున్నారు? ఇప్పుడు మీరు చనిపోయినా ప్రపంచానికి పెద్ద ఉపకారం లేదు. మీకు జీవితాన్ని పునరుజ్జీవింప చేసుకునే అవకాశం లేనప్పుడు మీకు బ్రతికే హక్కు ఎక్కడుంది? అలానే మీరు మీ జీవితాన్ని కొత్తగా ప్రారంభించలేనప్పుడు చనిపోవడం మేలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇటు బాధపడుతూ ఎస్సీలను మోటివేట్ చేస్తూ ఇలా చెబుతాడు. మీరు ఆత్మాభిమానంతో బ్రతకాలనుకుంటే స్వావలంబన మీ ప్రగతికి మార్గం అవుతుంది. దీనిపై మీరు దృష్టి పెట్టాలి. కాకపోతే మీరు ఆ పెత్తందారి కులాలు వారికి బానిసలుగా వారి యొక్క వారి కోసమే మీ జీవనం అన్నట్టు బ్రతుకుతున్నారు. ఇలాంటి బ్రతుకులు మనకు అద్దు. బ్రతుకు బ్రతికే మనకు ఒక అర్థం ఉండాలి, ఆత్మగౌరవంగా బ్రతకాలని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ ప్రసంగంలో వివరిస్తారు. ఇలాంటివి మనము తెలుసుకోవాలి. బాబాసాహెబ్ గారు తన ప్రతి ప్రసంగంలోని సమాజంలోని ఈ వివక్షలు, ఈ కులాలు, ఈ మతాల పైన సమానత్వం పైన మంచి మంచి కోసం పోరాడాడు. ప్రతి ఒక్క జీవి కోసం హక్కులు కల్పించాడు. అలాంటి బాబాసాహెబ్ యొక్క రచనలు, ప్రసంగాలు చదివినప్పుడే ఆ మహాత్ముడి యొక్క ఆ విలువలు తెలుస్తాయి మనకు. అయితే సాధారణంగా ఎస్సీలు ఎందుకు బ్రతుకున్నారని బాబాసాహెబ్ క్వశ్చన్ వేస్తాడు అదే ప్రసంగంలో.
దానికి బాబాసాహెబ్ ఇలా అంటాడు, సాధారణంగా లోకంలో ఏ జీవులైనా కానీ తన కోసం తాము బ్రతుకుతాయి, కానీ ఇక్కడ ఎస్సీలు ఎస్సీలు మాత్రం తమ కోసం తాము బ్రతకడం లేదు. ఎందుకంటే పెత్తందారి కో పెత్తందారి కులాల వారికి బానిసలుగా బ్రతుకుతున్నారు. వారి పొలాల్లోని వారికి కూలీలుగా పనిచేసేందుకు బానిసగా, ఇంకా పెత్తందారి కులాల వారికి వారి కోసం బ్రతుకుతున్నట్టుగా బ్రతుకుతున్నారు. వారి పంటలు పండించడానికి బ్రతుకుతున్నారు, వారికి సేవలు చేయడానికి బ్రతుకుతున్నారు, వారి సుఖ సంతోషాల కొరకు బ్రతుకుతున్నారు, వారి అత్యధికాలను ప్రదర్శించడానికి బ్రతుకుతున్నారు, వారి ఆరంభాలను ప్రదర్శించుకోవడానికి బ్రతుకుతున్నారు, వారి అతిశయం ప్రదర్శించుకోవడానికి కూడా బ్రతుకుతున్నారు, వారి అహంకారం ప్రదర్శించుకోవడానికి బ్రతుకు. ఇలాంటి బ్రతుకు ఒక బ్రతికేనా అని బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ప్రశ్నిస్తాడు. ఇలాంటి అవమానకరమైన బ్రతుకులు మనకు అవసరం లేదు. మనము బతుకుతే ఆత్మగౌరవంగా బ్రతకాలి. మనం కూడా మనుషులమే, మనకు ఆత్మాభిమానం ఉంది, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. మన సమాజంలోని ఏంటి తక్కువ కాదు, ఎన్నిటికీ తక్కువ కాదు. మనం కూడా ఒక మనిషిలాగా చూసే సమాజమే. కావున మనము ఎటు ఎవరికి బానిస కాకుండా మనం బ్రతికితే ఒక అర్థం ఉండాలి, ఆత్మగౌరవంగా బ్రతకాలి, ఎవరికి బానిసగా కూలీలుగా బ్రతకడం కాదు అని చెప్పి ఉపన్యాసంలో అక్కడ ఉన్నటువంటి ఎస్సీ ప్రజలకు వివరిస్తాడు. అంటే ఎస్సీలు వారికి తెలియక ఆ అనాది కాలం నుండి వారు ఈ అంటరానిగా అస్పృశ్యులుగా చూడబడుతూ మీరు ఇదే చేయాలని అదే ధీమాలో ఉన్నారు. కానీ బాబాసాహెబు దేశంలోని ఊరూరా తిరుగుతూ తన ప్రసంగాలు, తన బుక్స్ తోటి ప్రజలను చాలా మటుకు భారతదేశంలో ఒక మనం ఇప్పుడు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రత్వం హక్కులు అనుభవిస్తున్నామంటే అది బాబాసాహెబ్ పెట్టిన భిక్షనే మనకు. కాకపోతే ఇంకా ఇప్పటి సంవత్సరంలో కూడా ఇంకా నేటి సమాజంలో కుల వివక్షలు కనబడుతున్నాయి, కులకంపు కనబడుతున్నాయి అంటే అర్థం చేసుకోవాలా, ఇంకా ఇక్కడ మనువాదం నాట్యమాడుతుందని అర్థం చేసుకోవాలా. ఇలాంటివి రాకుండా మనము ఎప్పటికప్పుడు బాబాసాహెబ్ చెప్పిన బాటలో నడవాలి, బాబాసాహెబ్ ఆచరించిన మార్గంలో నడవాలి, హక్కుల కోసం పోరాడాలి. అలాంటప్పుడే మనము ఆత్మగౌరవంగా సెల్ఫ్ రెస్పెక్ట్గా బ్రతుకుతాం. లేదంటే ఎవరి దారిన వారు ఎవరి సౌలభ్యం కోసం వారు చూసుకుంటే మూతికి ముంత ముడ్డుకి చూపే రోజులు దగ్గరలో ఉన్నాయి అనిపిస్తుంది. కావున దళితులారా, ఎస్సీ ప్రజలారా, మీరు అర్థం చేసుకుని అందరూ ఐకమత్యంగా నడవాలి. మనం ఎటువంటి దానికి పాల్పడకుండా పెత్తందారి కులాల వారికి సెల్ఫ్ రెస్పెక్ట్ సెల్ఫ్ రెస్పెక్ట్గా బ్రతకడానికి ప్రయత్నించాలనేదే ఈ ఉద్దేశం. బాబాసాహెబ్ యొక్క రచనలు, తన ప్రసంగాన్ని ఈ వీడియోతో ఇంతటితో ముగిస్తున్నాను.